ఆళ్లగడ్డలో ఏదో జరిగిపోతుంది, ఎవరో అయిపోతున్నారు, ఏందో జరిగిపోతున్నారని సృష్టిస్తున్నారే తప్ప ఎక్కడైనా ఆళ్లగడ్డ సమస్యల గురించి ఎవరైనా మాట్లాడినారా? వైసీపీ నాయకులు ఎవరైనా దాని గురించి చర్చించినారా? నేను చెప్తున్నా, నేను ఇంకా వైసీపీ నాయకులు సలహాలు కూడా ఇచ్చినాను. జొన్నలకి డబ్బులు పడలేదు అడగండి అని చెప్పిన, జొన్నలకి గిట్టుబాటు ధర సరిగా లేదో మీరు అడగండి అని చెప్పిన, రైతులకు నీళ్లు రావట్లేదు ఎందుకు వైసీపీ నాయకులు మాట్లాడలేదని చెప్పి నేనే హింట్లు ఇస్తున్నా. ఆయన కూడా వైసీపీ నాయకులు దాని గురించి మాట్లాడు. కానీ ఎక్కడ ఎవరు ఎవరికి దూరం అయిపోతున్నారు, ఎందుకు ఇదవుతున్నారు, దీని మీద సాక్షి దృష్టి పెట్టింది. మోహన్ రెడ్డి అన్న మాకు ఎప్పటి నుంచో మా కుటుంబానికి ఉండినాడు. ఇందాక అన్న చెప్పినట్టుగా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఆయన రాజీనామా చేయాలని అనుకున్నాడో చేసినాడో ఏదో ఒక న్యూస్ బయటకు వచ్చింది. దాన్ని ఎన్ని విధాలుగా కొన్ని అయితే కొన్ని సృష్టించి మరీ చెప్పి సాక్షి పేపర్లో అడ్డదిడ్డంగా రాసినాడు. మాకు మా మనసులో మాకు నమ్మకం ఉంది. చుట్టుపక్కల అందరూ హడావిడి చేస్తున్నారు, చుట్టుపక్కల అందరూ ఇది చేసేసారు, ఓ ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది. లాస్ట్కి ఏం జరిగింది? మా కుటుంబ సభ్యులు మమ్మల్ని వదిలిపెట్టి పోరు, అసలు సిసలైన భూమా బ్రాండ్ అయిన వాళ్ళు ఎక్కడికి పోరని నమ్మకం నాకు ఉండింది. మోహన్ రెడ్డితో కూర్చొని మాట్లాడినాం, విఖ్యాత్ మాట్లాడినాడు, నేను మాట్లాడుతున్నా, శ్రీకాంత్ అన్న, అందరూ మాట్లాడినాం. ఆ వ్యక్తిగత కారణం ఏంటనేది మేము చూసుకుంటాము. అది కొంత గ్యాప్ కూడా ఇవ్వకుండా సాక్షి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరు కొద్ది వాళ్ళు మాట్లాడుకొని పెద్ద హంగామా చేస్తున్నారు. ఇప్పుడు రాస్తారా దీని గురించి? రాయరు. నేను మోహన్ రెడ్డి అన్న పక్క పక్కన కూర్చొని తీసిన ఫోటో సాక్షిలో వస్తుందా? రాదు. నాకు తెలుసు అవి చాలా ఛానల్స్ లో రావు, దాంట్లో ఏం పెద్ద మ్యాటర్ ఉండదు కదా. భూమా అఖిలప్రియని వదిలేసి పోయారంటే అది పెద్ద న్యూస్ స్టేట్ లెవెల్లో. అందరిని కలుసుకున్నామంటే అది న్యూస్ కాదు, దాంట్లో ఏముంటది మీకు? సో ఇవన్నీ కూడా రాజకీయ పరంగా ఉన్నా కూడా నా వాళ్ళు అసలు సిసలైన భూమా బ్రాండ్ వేసుకొని అది నెత్తి మీద ఆ బాధ్యత పెట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి ఆ బాధ్యత ఉంది. అన్న చెప్పినట్టుగా కూడా తప్పకుండా ఏ కార్యకర్త కూడా ఇబ్బంది పడకుండా చూసుకున్న బాధ్యత మా మీద ఉంది. వీళ్ళు కార్యకర్తలు కాదు, మా కుటుంబ సభ్యులన్న సంగతి వైసీపీ నాయకులకు అర్థం కాదు.